కోర్టులలో ఉన్న కేసులను రాజీ కుదుర్చుకునేందుకు లోక్ అదాలత్ ఒక వేదిక అని, ఇట్టి లోక్ అదాలత్ను ప్రజలంతా ఉపయోగించుకోవాలని రంగారెడ్డి జిల్లా court senior civil judge Indira కోరారు.
జాతీయ న్యాయ సేవాధికారి సంస్థ న్యూఢిల్లీ, తెలంగాణ న్యాయ సేవాధికార సంస్థ హైదరాబాద్ వారి ఆదేశాల మేరకు డిసెంబర్ 30వ తేదీన రంగారెడ్డి కోర్టులో జాతీయ లోక్ అదాలత్ను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇదివరకు కోర్టుకు రాని కేసులు, కోర్టులో పెండింగ్లో ఉన్న కేసులను రాజీ ద్వారా లోక్ అదాలత్లో పరిష్కరించుకోవచ్చని తెలిపారు. ఇందుకు ఎలాంటి రుసుము చెల్లించవలసిన అవసరం లేదని, ప్రజలంతా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని జడ్జి ఇందిరా కోరారు.
జాతీయ న్యాయ సేవాధికార సంస్థ న్యూఢిల్లీ మరియు తెలంగాణ న్యాయ సేవాధికార సంస్థ హైదరాబాద్ వారి ఆదేశాల మేరకు డిసెంబర్ 30న అనగా 5వ శనివారం రోజున రంగారెడ్డి జిల్లాలోని అన్ని కోర్టులలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. ఇదివరకు కోర్టు ముందుకు రాని కేసులు కానీ, కోర్టులందు పెండింగ్లో ఉన్న కేసులు కానీ పరిష్కరించుకునే, రాజీ చేసుకునే వేదిక ఈ లోక్ అదాలత్. లోక్ అదాలత్లో కేసు దాఖలు చేసినప్పుడు కోర్టు రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. న్యాయస్థానంలో పెండింగ్లో ఉన్న సివిల్ కేసు లోక్ అదాలత్కి పంపబడి ఆ తర్వాత పరిష్కరించబడినట్లయితే వాస్తవానికి కోర్టులో చెల్లించిన కోర్టు రుసుము కూడా పార్టీలకు తిరిగి చెల్లించబడుతుంది. లోక్ అదాలత్లో కేసు పరిష్కరించుకుంటే ఇరు వర్గాలు గెలిచినట్టే. ఈ లోక్ అదాలత్ ద్వారా సమయం మరియు డబ్బు వృధా కాకుండా ఉంటుంది. ఈ జాతీయ లోక్ అదాలత్లో రాజీకి పడదగ్గ క్రిమినల్ కేసులు, అన్ని రకాల సివిల్ కేసులు, కుటుంబ తగాదా కేసులు, డబ్బు రికవరీకి సంబంధించిన కేసులు, మోటార్ వెహికల్ యాక్సిడెంట్కి సంబంధించిన కేసులు, చిట్ ఫండ్ కేసులు, ఎలక్ట్రిసిటీ కేసులు, చెక్ బౌన్స్ కేసులు మరియు ఇతర రాజీకి వీలున్న కేసులన్నీ సులభంగా పరిష్కరించుకోవచ్చు. ఇట్టి అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం.